రేపే మనకు అతిపెద్ద అమావాస్య. ఇది సామాన్యమైనది కాదండి. అమావాస్య రోజున మర్చిపోకుండా ఇది వేసి దీపం పెడితే చాలు, దరిద్రుడు కూడా ధనవంతుడైపోతాడనమాట. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే ఈ విధంగా దీపం పెట్టుకుంటారో అలాంటి వాళ్లకు సకల సంపదలు చేకూరుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ దీపం చాలా పవిత్రమైన దీపంగా పరిగణించబడుతుంది. కాబట్టి రేపేంటంటేనండి అమావాస్య రోజున ఈ దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టడం వల్ల ఎంత ఫలితం వస్తుందంటే కనుక మీరు అసలు నమ్మలేరండి, అంతలా ఫలితం వస్తుంది. అమావాస్య ఏంటంటే కనుక ఆషాఢ అమావాస్యకు కొంచెం శక్తి ఎక్కువగా ఉంటుందండి. అంటే అతీత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుందన్నమాట. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున ఇలా దీపం పెడితే మన యొక్క తలరాతను సైతం మనం మార్చుకోగలుగుతారన్నమాట. దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు దైవానుగ్రహం కలుగుతుంది. ఇది అందరికీ తెలిసిందే. కానీ దీపం ఏంటంటే కనుక సకల దేవతలకు అంటే రూపంగా భావిస్తారనమాట. అందుకే మనం ఏంటంటే కనుక తిదివార నక్షత్రం లేకుండా కొందరు ఏంటంటే ప్రతిదినం దీపం పెడతారండి. అలా దీపం పెట్టడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక దీపం అమావాస్య రోజున ఈ విధంగా పెడితే మనం ఎంత పేదరికంలో ఉన్నా సరే, ఎంత డబ్బు లేకుండా సరేనండి, కటిక దరిద్రంలో ఉన్నా సరేనండి, దాని నుంచి మనం బయటపడటానికి ఈ దీపం ఏంటంటే మనకు పనిచేస్తుందన్నమాట. దీపం ఎలా పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు వచ్చే అమావాస్య మామూలు ఇదైతే కాదనమాట. ఈ అమావాస్య రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టండి. ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది. కుదరదండి మేము ఆవునేతితో పెట్టుకోమండి అంటే కనుక నార్మల్గా దీపం పెట్టండి. దీపం పెట్టడం వల్ల దరిద్రం పోతుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది, జన్మ జన్మల పాపాలన్నీ కూడా నశిస్తాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక దీపం పెట్టడం వల్ల మనకు ఐశ్వర్యం కూడా పెరుగుతుందనమాట. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. దానికి తోడు ఏంటంటే కనుక దీపం అంటే లక్ష్మీదేవిగా పరిగణిస్తారు. అలానే కాకుండా అంటే ఆ జ్యోతి ఏమో లక్ష్మీదేవిగా పరిగణిస్తే దీపం ఏమో శివుడిగా చెప్తూ ఉంటారు. దీపం ఏంటంటే కనుక పరబ్రహ్మ స్వరూపంగా భావించబడుతుంది. దీపం ఎలాగైతే వెలుగుతూ ఉంటుందో మన జీవితాల్లో అలా వెలుగు ఉంటుందని కూడా ఒక భావన. దీపం ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చేస్తుందని కూడా మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తీసేసుకోండి. ఈ దీపం వల్ల మీకు ఖచ్చితంగా మేలు చేకూరుతుందనమాట. ఈ దీపం వల్ల సంపాదనను పెంచుకోవచ్చు, దరిద్ర జాతకాన్ని మంచి జాతకంగా మార్చుకోవచ్చు, కష్టాలను తీర్చుకోవచ్చు, అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడవచ్చు అనమాట. కొంతమంది అమావాస్య రోజు ప్రత్యేకించి దీపం పెడతారండి. ప్రత్యేకించి ఏంటంటే కనుక లక్ష్మీ పూజ చేస్తూ ఉంటారు. దీపం పెట్టడం ఇవన్నీ కూడా ఏంటంటే కనుక జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే అమావాస్య అంటే దీపమే పెట్టుకోరు, అసలు స్నానం కూడా చేసుకోరనమాట. అలా చేస్తే ఇబ్బంది కలుగుతుందని భావిస్తూ ఉంటారు. కానీ అలా కాదండి, దీపం పెట్టుకోండి, మంచిది, స్నానం చేసుకోండి, ఇంకా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అమావాస్య రోజున ఎవరైతే ఇలా ఏంటంటే కనుక తామరాకు ఉంటుంది కదా, ఆ తామరాకు మీద ఏంటంటే కనుక ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ మన శక్తి కొలది ఏది ఉంటే అది పోసేసి ఆ తర్వాత ఏంటంటే దీపం వెలిగించి ఆ తర్వాత లవంగాన్ని తీసుకుని పువ్వుండే లవంగాన్ని ఒక లవంగాన్ని ఏంటంటే కనుక దీపంలో వేసి వెలిగించాలి. అలా వెలిగించటం వల్ల ఏమవుతుందంటే కనుక మనకు కష్టాలుంటూ ఉంటాయి. కష్టాలు తీరనే తీరవు. ఎంత చేసుకున్నా కానీ ఆ కష్టాలు పోక మనం బాధపడతాం కదా. అలాంటి కష్టాల నుంచి మనం బయటపడటానికి, కష్టాలనేవి లేకుండా ఉండటానికి ఈ దీపం మనకు ఉపయోగపడుతుంది. కష్టం ఉన్నప్పుడు మనం చాలా వరకు కూడా అండి కుంగి కృషించి బాధపడి ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలా తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు మీ కష్టాలను తొలగించుకోవటానికి ఉపయోగపడే దీపం అనమాట. చాలా మంది కూడా అమావాస్య రోజున దీపం పెడతారు, పెట్టి లవంగాన్ని వేస్తారు. ఎందుకంటే కష్టం పోవాలని. పువ్వుండే లవంగాన్ని మాత్రం వేసుకోవాలి, మిగతా లవంగాలను వేసుకుంటే ఫలితం అయితే రాదండి. కాబట్టి పువ్వుండే లవంగాన్ని వేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలాగే మీరు దీపం పెట్టేసి మీకు ధన సమస్య విపరీతంగా ఉంది, డబ్బు రావటం లేదు, వచ్చినా కానీ మిగటం లే అంటే మిగలటం లేదు, దరిద్రంలోనే ఉన్నాము, దరిద్రాన్ని అనుభవిస్తున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక దీపం పెట్టిన తర్వాత యాలకులు ఉంటాయి కదండి, అంటే రెండు మనము నార్మల్గా దీపంలో ఒకటే వేయాలి, కానీ ఒక రెండు యాలకులను తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక దీపం వెలిగించిన తర్వాత ఒక యాలకాయని వేసేసి దీపం పెట్టండి. ఇంకో యాలకాయని తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత దాన్ని తీసి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే కనుక ధన సంపద పెరుగుతుంది. ధన ద్వారాలు అనేవి మూసుకుపోయి ఉంటాయి కదా, అవి తెచ్చుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ధనం అనేది రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బు ఏంటంటే కనుక మనం ఆశించిన దానికంటే కూడా మనం ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అండి మీరు ఇలా ఏంటంటే దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా అంటే మీకు ధనం సమస్య ఉంటే యాలక్కాయని వేసుకోండి, సరిపోతుందన్నమాట. మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక విపరీతంగా ధన సమస్య ఉన్నా సరే మనం ఏంటంటే రూపాయి బిళ్ళను వేసేసి కూడా దీపం పెట్టుకోవచ్చు. రూపాయి బిళ్ళని వేసి మనం దీపం పెడితే మనం ఎంత అంటే ఇలా దరిద్రంలో ఉండటం అలానే కాకుండా చాలా పేదరికాన్ని అనుభవిస్తాం కదండి, కట్టిక పేదరికాన్ని. ఆ పేదరికం నుంచి మనం బయటపడటానికి రూపాయి బిళ్ళను వేసి దీపం పెట్టి ఆ తర్వాత కొండెక్కిన తర్వాత దీపము ఆ రూపాయి బిళ్ళని తీసేసి ఏంటంటే కనుక చక్కగా నూనెతో కానీ అంటే నూనె అంటుకొని ఉంటుంది కదా, దాన్ని తుడిచేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని దానం చేసేస్తే సరిపోతుంది. అలా కూడా ధనం వస్తుంది. అలా నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. అలా నాలుగు వైపుల నుంచి డబ్బు రావడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి సకల సంపదలను మనకు చేకూరుస్తుంది. ఎప్పుడైతే దీపంలో రూపాయి బిళ్ళను వేసి ఆ దీపాన్ని వెలిగిస్తారో అప్పుడు ఏంటంటే కనుక లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అనుగ్రహించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే ఏంటంటే ఈ విధంగా కూడా మీరు దీపారాధన చేయొచ్చు. చాలామంది కూడా అనుకుంటారండి దీపం ఏంటంటే కనుక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడుతూ ఉంటారండి. ఎలా పెట్టినా కానీ మనకు ఫలితం ఉంటుంది, ఉండదని కాదు, రాదని కాదు, కానీ ఎలా దీపం పెట్టుకున్నా కానీ మీరు తప్పనిసరిగా ఫలితం అనేది పొందుతారనమాట. దీపం సకల దేవతలకు ఏంటంటే కనుక రూపంగా భావిస్తారు. దీపం ఏంటంటే కనుక దారి చూయిస్తుంది, దీపం వెలుగునిస్తుంది, జీవితాన్ని మారుస్తుంది, జాతకాన్ని మారుస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేయటానికి కూడా దీపమే ఉపయోగపడుతుందన్నమాట. అందుకే శాస్త్రాల్లో ఏంటంటే కనుక దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. దీపం ఏంటంటే కనుక భగవంతుడికి చేరుతుంది. భగవంతుడు దీపాన్ని తీసుకుని మనకేంటంటే కనుక అనుగ్రహాన్ని ఇస్తాడు. కాబట్టి మనం ఏంటంటే మన కష్టాన్ని తొలగించుకుంటామన్నమాట. అందుకే ఈ విధంగా అమావాస్య రోజు దీపం పెట్టండి. ముఖ్యంగా రేపు ఆషాఢ అమావాస్య అయితే చాలా చాలా శక్తివంతమైనదండి, అస్సలు మర్చిపోకండి. ఇక ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక జాతక సమస్యలు, జాతక దోషాలు, గ్రహస్థితి ఇవన్నీ కూడా బాగుండవండి. ఎప్పుడు కూడా చండాలంగా మా జాతకం ఉంటుంది, మా దరిద్ర జాతకము, మాకు ఇబ్బందులు, ఇలా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక దీపం అంటే తామరాకు మీదనే పెట్టాలండి. మరి మాకు తామరాకు దొరకదు కదండి అంటే కనుక రావి ఆకును తీసుకోండి. అది కూడా అందుబాటులో లేకపోతే తమలపాకుని తీసుకోండి. ఇలా తీసేసుకుని ఏంటంటే కనుక దీపం వెలిగించుకోండి. ఇలా ఆకు మీద దీపం పెడితే మంచిదనమాట. తమలపాకు లక్ష్మీదేవికి ఇష్టం, రావి ఆకు శ్రీ మహావిష్ణువుకి ఇష్టం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పాలంటే నార్మల్గా ఇలా ఈ తామరాకు ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇష్టపడుతూ ఉంటుందండి. తామరాకు మీద దీపం పెడితే కట్టిక దరిద్రంలో ఉన్నా సరే మనము ఆ దరిద్రం నుంచి, పేదరికం నుంచి మనం బయటికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఇలా ఆకు మీద దీపం పెట్టమని మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. కాబట్టి ఇలా ఈ ఆకు మీద దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంకా ఏంటంటే కనుక మీకు ఇవి దొరకకపోతే నార్మల్గా దీపం ఏంటంటే మీరు తమలపాకు మీద బొట్టు పెట్టి పెట్టేసుకోండి. దీపంలో వేసిన వస్తువులన్నీ కూడా ఉన్నాయి కదా, అంటే లవంగాలు, యాలకులు, రూపాయి బిళ్ళ, ఇప్పుడు మనం బెల్లం గురించి కూడా చెప్పుకున్నాం కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కదా. దీపం కొండెక్కిన తర్వాత అవి ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. ఎందుకంటే అలా పడేయటం వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, దైవానుగ్రహం కలగదు, దేవుడు శపిస్తాడు, మనకేంటంటే చాలా వరకు కూడా అంటే ఇబ్బందులు కలుగుతాయి అనమాట. అందుకే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఇవన్నీ కూడా అంటే దీపంలో ఒకటేసారి వేసి పెట్టకూడదు. ఎవరి కష్టానికి తగ్గట్టుగా, ఎవరి బాధకు తగ్గట్టుగా వాళ్ళు ఏంటంటే కనుక దీపంలో వస్తువులను వేసి వెలిగించుకున్న తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత అవి తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో మాత్రమే వెయ్యాలి. ఎక్కడ పడితే అక్కడ పడేస్తే ఫలితాలు అయితే రావండి. ఇంకా తర్వాత ఏంటంటే మీ జాతక సమస్యలు, జాతక దోషాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా పోవాలంటే కనుక మీరేం చేయండి అంటే కనుక దీపంలో చిటికడంత బెల్లాన్ని కూడా వేసేసి వెలిగించవచ్చు. ఇంకా దీపంలో బెల్లం వెలిసి వెలిగిస్తే ఆ దీపం ఇంకా మీరు ఆలోచించకుండానే భగవంతుడు తీసేసుకుంటాడు. అలా మీ జాతక సమస్యలన్నీ కూడా పోతాయి, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా కూడా మీరు ప్రయత్నించవచ్చు. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు. ఖచ్చితంగా మార్పునైతే చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా రకరకాలుగా దీపాలు పెడతారండి. ఏ పదార్థం వేసి పెడితే దానికి తగ్గట్టుగా మనకు ఫలితం లభిస్తుంది. ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క ఫలితం అనేది మనం పొందొచ్చు అనమాట. అంటే ఇక్కడ చూడండి, కష్టాన్ని తొలగించుకుంటాం, ధనాన్ని తెచ్చుకుంటాం, ధన ద్వారాలను అంటే ఇలా మూసుకుపోయి ఉన్నా తెరిపించుకుంటాం, అలానే జాతకాన్ని సరి చేసుకుంటాం. ఇంకేం కావాలండి? ఇలాంటి అమావాస్యలు మనం వదులుకోకుండా దీపం పెడితే మాత్రం బ్రహ్మాండమైన ఫలితాలను అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి తప్పనిసరిగా ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూసి ఆశ్చర్యపోతారన్నమాట, ఆశ్చర్యానికి గురవుతారు. అంటే ఈ దీపం ఈ విధంగా పెట్టుకోవడం వల్ల అయితే మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగటంతో పాటు ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలతో ఎల్లప్పుడూ కూడా మనం తులతూగుతూ ఉంటామని చెప్పొచ్చు. ఈ శాస్త్రాల్లో ఏంటంటే గనక ఈ దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ దీపానికి ఏంటంటే గనక చాలా చాలా అంటే శక్తివంతమైన దీపాలుగా పరిగణిస్తారనమాట. అంటే ఈ దీపాలు ఏంటంటే గనక పరమ పవిత్రమైనగా భావిస్తారనమాట.
దీపం ఎప్పుడు కూడా అండి ఏంటంటే కనుక మనకు అనుగ్రహాన్ని ఇస్తూనే ఉంటుంది, ఐశ్వర్యాన్ని ఇస్తూనే ఉంటుంది, మన సుడిని తిప్పుతుంది, మనకుండే ఇబ్బందిని పోగొడుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. మనం కొన్ని కొన్నిసార్లు అనుకుంటాం దీపం పెట్టాలా అని బద్ధకంగా ఆలోచిస్తాం. అలా కాకుండా దీపం పెట్టి చూడండి, మంచిది. అమావాస్య రోజు పెట్టే దీపానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుందండి. చాలా మందికి తెలియదు కానీ అమావాస్య రోజున అందరూ కూడా అండి చాలా మంది కూడా రెండు పూట్ల దీపం పెడతారు, ఇంట్లో పూజ చేసుకుంటారు, దీపం పెట్టుకుంటూ ఉంటారు. ఆ దీపమే మనకు దారి చూపిస్తుంది, ఆ దీపమే మన జీవితంలో నుంచి చీకటిని తీసేసి వెలుగుని తీసుకొస్తుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసేసుకుని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. రేపు అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీకు విపరీతంగా జాతక సమస్యలు, జాతక దోషాలు ఉంటే ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. అలా కూడా మీకు ఫలితం వస్తుందని చెప్పొచ్చు. ఏం చేయండి అంటే కనుక బెల్లం ఉంటుంది కదా, మనం ముందే చెప్పాం కదా, బెల్లాన్ని దీపంలో వేసి వెలిగించుకున్నప్పుడు కూడా అండి బెల్లాన్ని ఈ విధంగా తింటే మాత్రం జాతక దోషాలు, జాతక సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. అందుకే మీరు అంటే జాతకంలో కొంతమందికి ఏంటంటే కనుక శని ప్రభావం అధికంగా ఉంటుంది, రాహుకేతు ప్రభావాలు, కుజదోషము అంటే నాగదోషం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. అవి తొలగించుకోవటానికి కూడా ఈ పదార్థాన్ని అంటే అమావాస్య రోజున తినటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. మీరు ఎంత తినగలుగుతారో అంత బెల్లం తీసుకోండి. ఇది ఇంటి ఇల్లిపాది కూడా తినొచ్చు, అంటే ఇంట్లో ఉండే వారందరూ కూడా తినొచ్చండి. అలా ఏంటంటే కనుక తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, దానిపైన ఆవు నేతిని రెండు చుక్కలు పోయండి. అంటే ఆవు నెయ్యి లేదండి అనుకుంటే కనుక చెయ్యకండి పరిహారం, ఎందుకంటే శాస్త్రాల్లో అయితే ఆవు నేతి గురించే ప్రస్తావన ఉంది కాబట్టి మీరేంటంటే కనుక ఇలా బెల్లం పైన రెండు చుక్కల ఆవునేతిని పోసి ఎంతైతే బెల్లాన్ని తినగలుగుతారో అంత బెల్లాన్ని తినండి. అంటే తినే అంతనే తీసుకోండి, ఎక్కువగా ఏం తీసుకోకండి, అంతే తీసుకోండి. దానిపైన రెండు చుక్కలు పోసేయండి, ఆవునేతిని పోసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక దైవం ముందు అంటే దేవుడి ముందు పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఇంకా మీరేం చేయండి అంటే కనుక దాన్ని స్వీకరించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే తప్పకుండా మీరేంటంటే కనుక జాతకంలో ఉండే ఇబ్బందులను పోగొట్టుకుంటారని, అలానే కాకుండా జాతక సమస్యలన్నిటినీ కూడా అండి మీరు దూరం చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది కాబట్టి రేపు అమావాస్య రోజున చేసి చూడండి, మంచి ఫలితం అనేది వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అభివృద్ధిని కూడా మీకు అందిస్తుందని చెప్పొచ్చు.